శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళి తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ సంవత్సరం మార్చి నెల ముప్పై తారీఖుతో సంవత్సరం ప్రారంభమైంది. మార్చి నెల ఇరవై ముప్పై ఒకటో ముప్పై ఒకటో తారీఖు రోజున రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఒకటో తారీఖు ప్రారంభమైంది. ఆ రోజున మీనరాశిలో ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి. ఆరు గ్రహాల్లో ఒక్క గ్రహం అదే రాశిలో రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటుంది. ఆ రాశిలో ఉన్న తర్వాత గురువు ఉన్నాడు. గురువు కూడా అప్పటికి అదే రాశిలో ఉన్నాడు. తర్వాత రాహువు, కేతువు, గురువు, శని ఒక్క సంవత్సరంలో మారటం దాదాపు నాకు గుర్తున్నంత వరకు కనపట్ల ఈ టైంలో మారటం. ఇది బాగా కష్టానికి హేతువుగా కనపడుతుంది. మరి మే నెల మరి మార్చి ముప్పై తారీఖు రోజేమో శనివేమో మీనానికి వచ్చాడు. రెండు సంవత్సరాల ఆరు నెలలు మీన రాశిలో ఉంటాడు. మరి గురువేమో వృషభం నుంచి మరి మే నెల పద్నాలుగు అర్ధరాత్రి తెల్లవారితే పదిహేను అనగా గురువు మిథునంలోకి మారాడు, డిసెంబర్ దాకా ఉంటాడు. తర్వాత రాహువు మే నెల పద్దెనిమిదో తారీఖు మీనంలో నుంచి కుంభంలోకి రాహువు, కన్యలో నుంచి సింహంలోకి కేతువు మారారు. ఈ గ్రహాలు ఈ విధంగా మారటం చేత ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశులన్నిటికీ కూడా, ప్రపంచంలో పరిపాలన చేసేటువంటి నాయకులకు కానీ ప్రపంచ దేశాలకు కానీ చాలా అరిష్టం జరుగుతుంది. చాలా కష్టమైన సంవత్సరం ఈ సంవత్సరం. అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఇదివరకే హెచ్చరించాను. మరి దానికి తగ్గట్టుగా ఈ మధ్యలో పాకిస్తాన్ వారు చెప్పా, అంతర్యుద్ధం అని చెప్పా. యుద్ధం అంటే సరాసరి ఎదరబడి కొట్టుకోవటం కాకుండా లోపల లోపల దురాచ దురాలోచన, ఇబ్బే నిన్ను కొట్టట్లా, నేనేం చేయను, నేనేం చేయను, చేయబట్టుకొని ఏం గొంతు పుసుతాడు, ఏం చేయను, నువ్వు మిత్రుడు అంటుని గొంతు పుసుతాడు. ఇది నమ్మక ద్రోహము అంటారు. ఇప్పుడు మనకు పాకిస్తాన్లో వచ్చిన యుద్ధం పాకిస్తాన్కి ఇండియాకే కాదు, కొన్ని దేశాలేమో ఇండియాకి సపోర్టు, కొన్ని దేశాలేమో పాకిస్తాన్ సపోర్టు. ఎందుకంటే అన్ని దేశాల్లోకి హిందూ దేశం బాగా పైకి వస్తుంది. ఈ దేశం మా దేశం కంటే పైకి ఎందుకు రావాలి అనే ఉద్దేశంతో కొన్ని చిన్న చిన్న దేశాలంతా కూడా రాజకీయం చేసి యుద్ధం వద్దు యుద్ధం వద్దు అంటూనే యుద్ధం చేయించినాయి. ఇంకా ముందు కూడా ఏమి తెలియకుండానే జరగాల్సిన చాలా పెద్ద పెద్ద సమస్యలు రాబోతున్నాయి. పాకిస్తాన్కి మనకు ఎప్పుడు కూడా కత్తి బొడ్లో పెట్టుకు పడుకుంటాం. ఈ కత్తి ఎక్కడన్నా పెడితే ఎవరన్నా గాజేసిపోతారేమో, శత్రువులు ఉన్నారని కత్తి బొడ్లో పెట్టుకు పడుకుంటే ఆ బొడ్లో పెట్టుకున్న కత్తి ఆ బొడ్లో పొట్టలో గుచ్చుకొని వారు అట్లాగే చచ్చిపోయినట్ట. ఇవాళ మనం భారతదేశం భారతదేశంలో అంతర్భాగమైనటువంటి పాకిస్తాన్ అన్నదమ్ముల్లాగా విడిపోయి బొడ్లో పెట్టుకున్న కత్తిలాగా ఇండియాని, భారతదేశాన్ని సర్వనాశనం చేయటానికి పూనుకొని ఉగ్రవాదాన్ని పుసుగొల్పి, ఉగ్రవాదం ఎక్కడా లేదు, ఉగ్రవాదం ఎక్కడుందో చెబుతా, ఒక పాకిస్తాన్లోనే కాదు, మన ఇండియా ఇండియాలో కూడా ఉగ్రవాదులు ఉన్నారు. వాళ్ళని పెంచి పోషిస్తున్నారు. అది ఎవరో ఎవరు గుర్తుపట్టరు, ఎవరు నేను పెంచి పోషిస్తున్నానని చెప్పరు. అక్కడి నుంచి కాకుండా ఇక్కడి నుంచే యుద్ధం జరగచ్చు. కాబట్టి యుద్ధాన్ని ఆపాలి అనేది ప్రతి వారికి ఉంది. యుద్ధాన్ని ఆపాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే దైవాన్ని మించిన వాడు లేడు. దైవాన్ని నమ్మినప్పుడు ఈ యుద్ధాలని పోతాయి. మరి ఇంగ్లీష్ ప్రభుత్వంతో రామనామం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 హరే, రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసి సాలగ్రాం ఈ పాట పాడుకుంటూ రామనామ స్మరణ చేసుకుంటూ ఒక ఊరు నుంచి ఇంకో ఊరు దీపస్తంభాలు ఉండేవి. బాగా మనిషి భుజాల దాకా నడుముల పైన భుజాల కిందగా ఓ పెద్ద స్తంభం ఇప్పుడు కూడా అక్కడక్కడ ఉన్నాయి. ఆ స్తంభానికి పెద్ద దీపాలు ఉంది. దానికి వెనక పక్క చిన్న అరిచే వెడల్పు ఇట్లా ప్లేట్ లాగా ఉంటుంది. రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి. చెక్క భజన అప్పుడే వచ్చింది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని నామం చేసుకుంటూ రామదాసు కీర్తనలు పాడుకుంటూ త్యాగరాజ కృతులు పాడుకుంటూ అక్షర జ్ఞానం లేని ఓనమాలు రాని వాళ్ళ దగ్గర నుంచి బాగా చదువుకున్న వాళ్ళంతా కూడా రామదండు అని తయారు చేసి ఈ రామదండుతోటి మరి ఎంతోమంది మహానాయకులు అల్లూరి సీతారామరాజు, మరి వీరపాండ్య కట్టబ్రహ్మణ, ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది, అందరూ నాకు గుర్తులేరు, చెప్పలేకపోతున్నాను వయసు పెరగడం చేత. ఇట్లాంటి వాళ్ళంతా కూడా మరి బోసు, సుభాష్ చంద్రబోసు, ఇట్లాంటి వాళ్ళంతా కూడా దేశానికి ప్రాణాలు అర్పించి అమరవీరులై కూడా భారతదేశాన్ని గెలవలేకపోయినారు ఒక్క రామనామంతో. మరి అంగోస్త్రం, ఒక మెళ్ళో ఓ జంజం, చిలక, చేతికర్ర పట్టుకొని ఆయన రఘుపతి రాఘవ రాజారామ్ అంటూ, ప్రజల హరే రామ్ అంటూ రామదాసు కీర్తనలు పాడుతూ ఇంగ్లీష్ వాళ్ళ మీద గెలిచి ప్రభుత్వాన్ని యుద్ధం లేకుండా స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా ఇంగ్లాండ్ అయినా న్యాయ ధర్మాలతో పరిపాలించి ఉండవచ్చు, కానీ అన్యాయంగా చండాలమైనటువంటి నీచ స్వభావంతో ఎప్పుడు కూడా ముస్లిమ్స్ ప్రతి ఆడదాని మీద కన్ను వేసి భర్త ఉండగా భార్యతో వ్యభిచారం చేసి ఎంత నీచాతి నీచమైన పనులు చేసి మరి ఇంగ్లీష్ వాళ్ళకు అప్పచెప్పారు మన ప్రభుత్వాన్ని. మళ్ళీ మరి వాళ్ళే పాకిస్తాన్ వాళ్ళే చేస్తున్నారు, ఇంకా వెనకాల ఎవరైనా ఉన్నారు. మరి మన మతానికి తేడా మతం, ఇది ఏతీ మతం అంటారు. ఈ ముస్లిం మతం ఇట్లా తయారైంది. మరి అందరూ కూడా భగవంతుడిని నమ్మాలి, భగవన్నామ స్మరణ చేయాలి. ఎట్లా చేయాలనేది మా బోటి వాళ్ళని చేస్తున్నాం, చేయిస్తున్నాం. ఇటువంటి నామస్మరణతోటి ప్రాణం పోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి రారు. యుద్ధంలో ఎంతోమంది అమాయకులు ప్రాణాలు కోల్పోయినారు పాతి సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి. యుద్ధం లేకుండా నిర్యుద్ధంగా దైవ బలంతో మన ప్రపంచాన్ని మనం కాపాడుకోవటానికి దైవ సంబంధమైన యత్నాలు చాలా ఉన్నాయి. వాటిని చేసి మన ప్రభుత్వాన్ని, మన ఇళ్ళని, మన కుటుంబాన్ని, భార్య పిల్లల్ని, భారతదేశం, ఈ భారతదేశాన్ని రక్షించుకుందాం. ధర్మస్య జయోస్తు, ధర్మస్య జయోస్తు, ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, అధర్మస్య నాశోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, ప్రాణస్తు ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. ఈ నామంతో, రామనామంతో, రామ అనే రెండు అక్షరాలు, నారాయణలో రెండో అక్షరం రా, నమశివాయలో రెండో అక్షరం మా, ఈ రెండు కలిసి రామ అని. మరి రాముడు ఆ విధంగా మరి ఋష్యాదులు పెట్టిన పేరుతో ఉద్భవించిన రాముడు మన భారతదేశంలో, అందులో తెలుగు మాట్లాడే దేశంలో ఒక చిన్న పదం చెబుతా. అమ్మ నాన్న, అమ్మ నాన్న. మొదటి అక్షరం ఆ, చివరి అక్షరం నా. అమ్మ నాన్న మొత్తం కలిపితే మొదటి అక్షరం ఆ, చివరి అక్షరం నా. ఆ ఈ అక్షరం ఈ అక్షరం కలిపితే అన్నా. అమ్మ నాన్న తర్వాత వాడు అన్నా అయినాడు. చూడండి, అటేమో నమశివాయ, నమో నా నారాయణాయలో రా, నమశివాయలో మా కలిపితే రామ అయిపోయా.
అమ్మ నాన్నలు ఆచవృక్షం ఐచవృక్షం కలిపితే అన్న అయిపోయా. అన్న ఎవరో చెబుతా వినండి. శృంగేరి శంకరపీఠం, మరి పుష్పగిరి పీఠం, మరి కంచి కామకోటి పీఠం, ఇట్లాంటి పీఠాలు అన్నలు తండ్రులు కూడా వాళ్ళే. వాళ్ళు మనకు దారి చూపిస్తారు. వాళ్ళు చెప్పిన విధంగా మనం అనుసరించి యుద్ధం లేకుండా నిర్యుద్ధంగా అందరం సుఖంగా బతకడం కోసమని భగవంతుని ప్రార్థిస్తాం. స్వస్తి. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల మకర రాశి ఫలితాలు. మకరస్యాన్ మృగోనగ్రహ, మకర కుంభాలకి అధిపతి అయినటువంటి శని మీనంలో ఉన్నాడు. ఏలినాటి శని అయిపోయింది, బాధలన్నీ తొలగిపోయినాయి. మళ్ళీ సంపాదించుకొని సంపాదించుకున్నటువంటి ధనాన్ని జాగ్రత్తగా మీ జాతకాన్ని ఏం చేయాలి? జాతకం జాగ్రత్తగా చూపించుకోవాలి. మరి ఒంట్లో బాగున్నప్పుడు తగినటువంటి దోషం పోవటానికి తగిన జాతకం చూపించుకొని తగినటువంటి పరిష్కారం చేసుకోవాలి. ఈ రా ఈ రాశి వాళ్ళకి రాహు బాగాలేదు, కుజుడు అష్టమంలో ఉన్నాడు, కేతు అష్టమంలో ఉన్నాడు. బాగా అనారోగ్యాలు రావడానికి బాగా అవకాశం కనబడుతోంది. ఈ మకర రాశికి ఏలినాటి శని అయిపోయి కుంభంలోకి శని వచ్చినా రెండో మూడో భాగం శని ధనాధిపతి అంటారు, కానీ బాగా కష్టపెడతాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు శనికి జపం చేయించుకోవటం, పైన మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. అట్లా చేస్తేనే మీరు బాగుపడతారు. ఏమాత్రం అశ్రద్ధ చేసినా మీరు చాలా ఇబ్బంది పడతారు. స్వస్తి. అదే ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా తెల్లవారుజామున లేవండి, స్నానం చేయండి, ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేయండి. సూర్యుడు ఉదయించేప్పుడు సూర్యుడికి ఎదురుకుండా నిలబడండి. మరి ఎట్లా నమస్కారం చేయాలి? మరి ఈ సూర్యుడికి ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నంతో మహేశ్వరం, సాయంకాలం స్వయం విష్ణు, త్రికాలం వరహ దివాకరం. మూడు కాలాల్లో మూడు రూపాలతో మరి ఈ సూర్య భగవానుడు ఉన్నట్ట. చూడండి, గుళ్ళో పోతున్నాం, విష్ణాలయానికి పోయేవాడు కొంతమంది, శివాలయానికి పోయేవాడు కొంతమంది, అమ్మవారి గుడికి పోయేవాళ్ళు కొంతమంది, ఇన్ని కలిసి ఒక్క సూర్య భగవానులోనే ఉన్నాయి.
కాబట్టి ఆ సూర్య భగవానుని దర్శనం చేసుకోండి. ఇంకా సూర్యుడికి అభిషేకం చేయించుకోండి. ఇది కాకుండా మీ జాతకరీత్యా బాగుందన్నాను కదా, సప్తమంలో ఉన్నటువంటి కుజుడు జాతక చక్రం వేయించుకొని చూసుకొని ఈ పిల్లవాడు పనికి పనికి వస్తాడో పనికిరాడో చూపించుకొని ఈ పిల్లకు వివాహం చేయడం చాలా మంచిది. స్వస్తి.